tenali పట్టణంలో అభివృద్ధి పనులను విస్తృతంగా చేపడుతున్నామని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ చెప్పారు. రోడ్లు, డ్రైనేజీ కాలువల నిర్మాణం ఇందులో ప్రధానమైందని తెలిపారు. tenali పురపాలక సంఘ పరిధిలోని 15వ వార్డు మల్లాదివారి వీధిలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శనివారం మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ శంకుస్థాపన చేశారు. 135 మీటర్ల పొడవైన సిమెంట్ రోడ్డు నిర్మాణానికి 13.25 లక్షల వ్యయం కాగలదని అంచనా వేసినట్టు చెప్పారు. శంకుస్థాపన కార్యక్రమంలో 15వ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, 34వ ward councillor Peram Sanjeevareddy, municipal commissioner P Srikanth, DEE Srinivasulu, assistant incharge engineer Sheikh Jani Basha, ward ప్రజలు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చేసి ప్రధానంగా శంకుస్థాపన చేస్తాం. ఈ రోజున ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని, వర్షాకాలంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో గత కౌన్సిలర్ గారు మన కోటేశ్వరరావు గారు కూడా చెప్తూ జరిగింది. ఇప్పుడు ఈ పాటికే వేసి ఉండాలి, దాని వల్ల కొంచెం లేట్ అవుతానా, ఈ రోజున ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ రోజున వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. అలానే మన మ్యాక్సిమం నేను వచ్చి ఈ పదవి స్వీకారం చేసిన కానించి tenali పట్టణంలో శానిటేషన్ మీద కానివ్వండి, అభివృద్ధి పనుల్లో కానివ్వండి ముందుంటున్న తప్పకుండా ప్రజలకి ఎంతో కొంత సేవ, మెరుగైన సేవ అందించాలని జరుగుతున్నాయి. నేను కాంట్రాక్టులు అవసరమైతే 1-2 సార్లు వాళ్ళు పిలిపించి మాట్లాడి, అలానే మా మున్సిపల్ అధికారులతో కానీ సందర్శించి ప్రజలకి ఎలాంటి సమస్య లేకుండా ఉండాలని చేయాలని నా కోరిక కూడా. అందులో భాగంగా ఈ రోజున 15వ వార్డులో శంకుస్థాపన చేస్తున్నాం. ఈ రోడ్డు వచ్చేసి మేము 13,25,000 రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా మెరుగైన సేవని ప్రజలకు అందిస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అన్నా కూడా వర్షం పడితే నీళ్లు మోకాళ్ళ లోతున నీళ్లు ఉంటున్నాయి అని ప్రజలందరూ కూడా కోరిన మీదకి మా చైర్పర్సన్ గారికి, మేడం గారికి, మా మినిస్టర్ గారికి చెప్పుకుంటే ఇది తక్షణమే రోడ్డు మొదలుపెట్టి 135 మీటర్లు 13,25,000 రూపాయలతోటి ఈ రోడ్డు, డ్రైనేజ్ కాలువ రెండు కడతాం జరుగుతుంది. ఒక వారం 10 రోజుల్లోనే వర్క్ బిగిన్ చేసి అయిపోతుంది. అందరికి కూడా ధన్యవాదాలు.